లేకుంటే లేకపోతే టిక్ టాక్ అటువంటి కంపెనీలు తీసుకొచ్చి మా యొక్క ఇక్కడ ఉన్న మా తల్లిదండ్రులకు ఆదర్శంగా, పిల్లలకు ఆదర్శంగా తిట్టేటువంటి సీఎం ఏది తలుచుకుంటే కోడంగల్కి అది వస్తుంది. కానీ ఈరోజు వాళ్ళు అన్నని తిప్పుతున్నాడు. ఇక ఇక్కడ ఉన్న ఐదు మండలాల పోలీసు బృందానికి చెప్తున్నా, మాది ప్రభుత్వం వస్తే దయచేసి పోలీసు మిత్రులకు చెప్తున్నా, మీరు అరవై ఏళ్ళు సర్వీసులు ఉంటారు, మీరు ఈ ఐదేళ్ళ వల్ల రాజకీయం సరిపోదు. లోకల్ ఉన్న ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, పార్టీలకు అతీతంగా ఇక్కడ రైతులు వచ్చారు. రైతులకు ఎటువంటి పార్టీలు లేవు, వాళ్ళకు మద్దతుగా మేము వచ్చినాం బీఆర్ఎస్ తరపు నుంచి. కాబట్టి రైతులకు ఎటువంటి ప్రాబ్లం అయినా రేవంత్ రెడ్డి కానీ, తిరుపతి రెడ్డి కానీ ఎవరైనా రేపటి నుంచి మా యొక్క ఒక్క గుంట గుంజుకున్న వాళ్ళని ఎంత తరిమి తరిమి కొడతామని మనం చేస్తున్నాం. రైతు రైతుల జోలికి వస్తే రైతుల పాపాలు పాపాలు తగిలి మళ్ళా జీవితాంతం కోల్పోకుండా ఉంటామని మనం చేస్తున్నా రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు మీరు గమనించాలి, సీఎం అయిన తర్వాత అక్కింపేట దండోరు చెరువు నింపి మా కోడంగల్ ప్రజల కాలు కడుగుతున్నావు. కాలు కాదు కదా, ఇక్కడ ఉన్న నీ పాపాలన్నీ మీ రైతులు తొలగిస్తారు బిడ్డ, నీవు మాత్రం ఫార్మా కంపెనీ రిటర్న్ తీసుకపోతే అని మనం చేస్తున్నాం. అదేవిధంగా కోడంగల్లో కొంతమంది దళితుల భూమి అరవై ఎకరాల భూమి ఉంటే ఏడేపల్లి సీన్ ఉన్నాడు. కొట్లాడి కొట్లాడి ఒక్కసారి రైతుల రెండు సబ్జెక్టులు చెప్తా. కోడంగల్లో అరవై ఎకరాలు ఉంటే ఆ ఇరవై ఎకరాల ఫార్మా కంపెనీ తీసుకుంటా అని అందరినీ బెదిరింపులకు పోలీసులు కేసు పెడతారు. కేసుకు భయపడకండి. ఎన్ని కేసులు అయితే పట్నం నరేందర్ అన్న, కల్వకుంట్ల తారక రామారావు తీసుకొస్తాడని మనం చేస్తున్నా. మీరు కేసులకు భయపడకండి. మొదలు ఏం చేస్తారు, రైడింగ్ చేస్తారు. మీ పొలాల కాడికి పోలీసులను పంపించి కేసులు పెడతారు. వామ్మో కేసులు అయితే ఏమని భయపడి మీ యొక్క ఉన్న రెండు ఎకరాలు ఇస్తారంటే మనం పాపం చుట్టుకున్నట్లు. దయచేసి వాళ్ళకు భయపడి రెండు ఎకరాలు కాదు ఒక్క గుంట ఇవ్వకుండా, ఎందుకంటే రెండు ఎకరాలు ఇప్పుడు నలభై లక్షలకు ఎకరా పోతుంది. రేవంత్ రెడ్డి గారు మంచి కంపెనీ అయ్యి మూడు వేల ఎకరాలు కాకుండా గౌతమ్ ల్యాండ్ లో అమెజాన్ కంపెనీ అయ్యి మా రైతులను కాలు మొక్కి ఇప్పిస్తా, మేము మా బాధ్యత తీసుకుంటాం. కానీ నువ్వేదో ప్రజలకు హాని కలిగే కంపెనీ తెచ్చి మా ప్రజలను మోసపోయి చేస్తే ఇది మంచిది కాదని మనం చేస్తూ ఐదు లక్షలు పది లక్షలు అని మోసం చేస్తాడు. ఫస్ట్ ఐదు లక్షలు తిరుపతి రెడ్డి గారు ఐదు లక్షలు క్యాష్ ఇస్తారు, పది లక్షలు అని ఐదు లక్షలు ఇస్తారు, ఐదు లక్షల చెక్ ఇస్తారు. ఇవన్నీ ఐదు లక్షలు ఇచ్చిన తర్వాత సంతోషం ఉండి మనం ఇంట్లో వాయమ్మ ఐదు లక్షలు వచ్చినాయి కదా అని అనుకుంటుంటాం. ఐదు లక్షలకు మోసపోకండి. చెక్ ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ మళ్ళీ ఎవరు ఫోన్లు లేపరు, ఎవరు కలవరు. కాబట్టి అక్కింపేట గ్రామ ప్రజలారా, మన కొడంగల్ నియోజకవర్గం నుంచి పట్టణం స్థానం చేసి ఈరోజు సీఎం గారికి దిమ్మ తిరిగే విధంగా మనం ధర్నాల్లో పాల్గొనాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఓటేసిన పాపానికి ఈ రోజు ఫార్మా కంపెనీ తెస్తాడా?
ఒకసారి గమనించాలి, మనము ఇక్కడ ప్రజల్లో ఉన్న నాయకుడిని వదిలేసుకున్నాం. ఇప్పుడు ఒక ఫోన్ కాల్ ద్వారానే నా రైతులు రోడ్డు మీదకి వస్తున్నారు. ఐదేళ్ళు ఎప్పుడు రాలే. కేసీఆర్ గవర్నమెంట్ లో కొడంగల్లో ఎవరు ఒక్క రైతు కూడా రోడ్డు మీదకి రాలే. కానీ ఈ రోజు సీఎం గెలిచిన ఆరు నెలలకే మన అక్కింపేటలో రోడ్డు మీదకి వచ్చిర్రు అంటే వాళ్ళ వాళ్ళ దౌర్జన్యాలు. తిరుపతి రెడ్డి గారు ఆయన మూడు వేల ఎకరాలు తీసుకొని ఫార్మా కంపెనీకి మూడు వేల ఎకరాలు అవసరం లేదు, నీవు గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడుంటే మా గ్రామాలకు దూరంగా ఫారెస్ట్ లో పోయి వెయ్యి ఐదు వందల ఎకరాల నువ్వు ఫార్మా కాదు, మంచి మంచి కంపెనీలు ఉన్నాయి, మళ్ళా మంచి IT కంపెనీలు ఉన్నాయి, లేదంటే మంచి ఏది మన దూది కంపెనీ కానీ IT company కానీ టీఎఫ్ కానీ కోడంగల్కు తీసుకొని ఒక ఆదర్శం చెప్పు. కానీ నువ్వు కలిసి అంటే కోడంగల్ వాళ్ళకి ఏం తెలియదు, కోడంగల్ ప్రాంతం వాళ్ళు ఎవరు చదువుకోలేదు, ఈ మూడు వేల ఎకరాలు తీసుకొని మేము ఫార్మా కంపెనీ వేస్తే మేము లబ్ధికి ఒకటి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి రైతులారా, ఒక్కటి గుర్తుపెట్టుకోలే. అక్కింపేట కానీ పోలేపల్లి కానీ మన లక్కచర్ల గ్రామ ప్రజలకు నేను తెలియజేస్తున్నా, మన పిల్లలందరూ హైదరాబాద్ లో చదువుతున్నారు, చదువుకున్న వాళ్ళకి అడగండి, టీవీలో చూడండి, ఒక్క కంపెనీ మాత్రం పడితే ఇక్కడ అంత రోగాల పాలు అయితే మనం నెక్స్ట్ డేనే మీరు పొల్యూషన్లు ఉన్న జీడిమెట్ల కావచ్చు, పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీలో జీడిమెట్ల కావచ్చు, ఇక్కడ జడ్చర్లలో అరబిందో కంపెనీ కాడికి పోయిరండి, ఎంత ఎంత పరిస్థితి ఉంది, వాళ్ళ యొక్క ఫ్యామిలీ చూడండి. అందరికీ నల్గొండ ప్రాంతానికి పోతే మొత్తం మూసి నది ప్రవహిస్తున్నది. మన కోడంగల్లో ఇప్పుడు అంటున్నారు సీఎం గారు టీవీలో, కోడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం నీళ్ళు వస్తాయి అంటున్నాడు. నీళ్ళు వచ్చే సమయంలో మేము ఉన్న రైతులు ఒక్కొక్క రైతుకు ఒక ఎకరా రెండు ఎకరాలు ఉంటాయి. ఈ రెండు ఎకరాలు ఉన్న రైతులని ఐదు లక్షలకు పది లక్షలకు అమ్ముకుంటామా? లేదంటే కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకాలు హెలికాప్టర్ల సర్వే తిప్పిండు, ఎందుకు తిప్పినావు? ఫార్మా కంపెనీ ఇచ్చి మా రైతులను బొందబెట్టడానికి తిప్పినావా, లేదంటే సాగు చేయడానికి తిప్పినావా అని రేవంత్ రెడ్డి గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా.